ఒక ఇరవై ఐదేళ్ల అమ్మాయి కేవలం సింగింగ్ వీడియోస్తో ఫేమస్ అయ్యి ఇప్పుడు ఏకంగా MLA అయిపోయింది. తానే బీహార్కి చెందిన మైథిలీ ఠాకూర్. రాష్ట్రంలోని యంగెస్ట్ MLAగా చరిత్ర సృష్టించింది. నిన్నటి వరకు ఫోక్ సాంగ్స్, రీల్స్ తో పాపులర్ అయిన అమ్మాయి ఈ రోజు డైరెక్ట్ గా MLA సీట్లో కూర్చుంది. ఈ జర్నీ అంత ఈజీగా అవ్వలేదు. తన జర్నీలో చాలా కష్టాలున్నాయి. కేవలం పది సంవత్సరాలలో పదిహేడు ఇల్లులు మార్చారట. ఎందుకంటే సింగింగ్ ప్రాక్టీస్ వల్ల పక్క వాళ్లకు ఇబ్బంది పడుతున్నారని పదే పదే కంప్లైంట్స్ చేసేవాళ్ళట. అయినా మైథిలి మాత్రం ఆగలేదు. ఒక తమిళ్ సినిమా పాటను అద్భుతంగా కవర్ చేసి దేశం మొత్తం వైరల్ అయిపోయింది. ఆ ప్యాషన్, ఆ డెడికేషన్ ఇప్పుడు పాలిటిక్స్ లో కూడా తనకి బాగా హెల్ప్ అయింది. బీజేపీ టికెట్ పై ఆలీనగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి పెద్ద పెద్ద సీనియర్ లీడర్లను ఓడించి ఇరవై ఐదేళ్లకే MLA అవ్వడం అంటే ఊహించుకోండి. గెలిచాక తాను చెప్పిన మాటలు ఇంకా అద్భుతం. నేను MLA కాదు, మీ ఇంటి పిల్లలాగా పనిచేస్తాను అంది. అంటే ముందు ప్రజల సేవనే తనకి ముఖ్యమని చెప్పకనే చెప్పింది. ఒక సింగర్ MLA అయితే యువతికి రాజకీయాలపై ఆసక్తి ఇంకా పెరుగుతుంది అంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ లో చెప్పండి. ఇలాంటి మరి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.